Skyline UPVC doors, windows, SS railing, aluminium work वाजबी दामों पर किया जाता है। स्क्रीन पर दिए गए नंबर पर राब्ता करें।
నమస్కారం, NHTV Telugu న్యూస్కి స్వాగతం. నా పేరు దివ్య.
నాగర్ కర్నూలు జిల్లా రాజకీయ పార్టీలకు ఓటమి విజయం సహజం. కానీ ఇక్కడ కొంతమంది రాజకీయ నాయకులు ఓడిపోయామనే కోపంతో, పగతో గెలిచిన వారిపై, గెలవడానికి సాయం చేసిన వారిపై క్షుద్ర పూజలు చేయించారు. అటువంటి సంఘటన నాగర్ కర్నూలు జిల్లాలో చోటు చేసుకుంది. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని క్షుద్ర పూజల నెపంతో అమాయకుల ప్రాణాలు బలిగొన్న సంఘటన మరవకముందే మరొక క్షుద్ర పూజ సంఘటన నెలకొంది. ఇందులో ఏకంగా బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ ఉండటం విశేషం. రాజకీయ కక్షలతో తమ ప్రత్యర్థులుగా ఉన్న కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులను ఎంచుకుని వాళ్ళ ఇండ్లపై, వాళ్ళ దుకాణాలపై బాణమతి చేసిన క్షుద్ర పూజ సామాన్లు వదిలి వెళ్లడం జరిగింది. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేసిన పోలీసులకు ఈ బాణమతి చేసింది మోయిన్, ఇంతియాజ్గా గుర్తించారు. ఈ ఇద్దరిని పోలీస్ స్టేషన్కు తరలించి విచారణ చేపట్టగా ఈ బాణమతి చేయించింది బీఆర్ఎస్ పార్టీకి చెందిన కాజా ఖాన్ అనే ఒక కౌన్సిలర్ చేయించినట్టు వాళ్ళు వెల్లబుచ్చారు. నిందితులు వెల్లడించిన సాక్ష్యాల ఆధారంగా కేసు నమోదు చేసుకున్న పోలీసులు ముగ్గురిపై కేసు నమోదు చేసి ఇద్దరు పోలీస్ కస్టడీలో ఉండగా బీఆర్ఎస్ పార్టీకి చెందిన కౌన్సిలర్ పరారీలో ఉన్నారు. వారి కోసం ఒక స్పెషల్ పోలీస్ బృందం గాలింపు చర్యలు చేపట్టిందని నాగర్ కర్నూలు డీఎస్పీ వెల్లడించారు.
6/2/24 రోజు రాత్రి రాత్రి 11 గంటల సమయంలో ఈ మన కేజీఎన్ పూల షాపు, అదేవిధంగా అనీస్ ఫర్నిచర్ షాప్ ముందల గుర్తు తెలియని వ్యక్తులు ఈ ఏమంటారు మామూలుగా ఈ బాణామతి, చేతబడి, which craft ఇవన్నీ ఉంటాయి కదా, దానికి సంబంధించినటువంటి ఆర్టికల్స్ అంటే బాణామతి చేసి పసుపు, కుంకుమ, కొబ్బరికాయలు, బట్టలు, తర్వాత ఈ నిమ్మకాయలు కొన్ని కోసి వాటి మీద వేసి, తర్వాత అదేవిధంగా కోడి కాళ్ళు ఇవన్నీ నల్ల కోడిని కోసి దానికి సంబంధించినటువంటి కాళ్ళు వేయటం, ఇటువన్నీ అన్నీ కూడా ఒక ఈ వేసి భయభ్రాంతులకు గురి చేయాలనేటటువంటి ఉద్దేశంతో అక్కడ ఆ రెండు పూల షాప్ ముందల అదేవిధంగా ఫర్నిచర్ షాప్ ముందల వేసిపోవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలన్నింటిని కూడా ఐడెంటిఫై చేస్తే వాళ్ళిద్దరు కూడా ఎండి మోయిన్ నాగర్ కర్నూలు, తర్వాత ఎండి ఇనాయత్ లింగాల అనేటటువంటి ఇద్దరు వ్యక్తులు ఇవి చేసిరని చెప్పేసి మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. చేసి వాళ్ళని పట్టుకొని ఇంట్రాగేషన్ చేసినాం. ఈరోజు వాళ్ళిద్దరిని కూడా ఈరోజు ఉదయం పట్టుకొచ్చి ఇంట్రాగేషన్ చేస్తే వీళ్ళిద్దరు కూడా వీళ్ళు మా మాట ఇంటలేరని Khaja Khan BRS councillor 14th ward Khaja councillor ఎవరైతే ఉన్నారో ఆయన చెప్పడం వల్ల మేము ఇవి చేసినాము, మాకు తెలియదు సార్ ఇవన్నీ కూడా ఈ విషయాలు అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది. దీని మీద మేము ఒక కేసు నమోదు చేసి ఈరోజు మోయిన్ని ఇనాయత్ని ఇద్దరిని కూడా అరెస్ట్ చేస్తున్నాం. ఇక ముందు కూడా ఎవరైనా ఇటువంటి చర్యలకు పాల్పడినట్టయితే వాళ్ళ మీద కూడా కేసులు రిజిస్టర్ చేస్తాం, వాళ్ళ మీద స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. ఇవి ఈ మూఢనమ్మకాలు అనేది ఎవరు కూడా ప్రజలు కూడా నమ్మొద్దని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సార్, ఈ రెండు షాపుల ముందర ఎక్కడ జరిగింది?
ఈ రెండు షాపుల ముందలేసి.
ఒక కౌన్సిలర్ ఇంటి ముందర కూడా జరిగింది.
కౌన్సిలర్ ముందలేసి.
గతంలో కానీ మనకు కంప్లైంట్ రాలేదు.
అదంటే ఇంతకుముందు జరిగిందంట, కానీ అది వాళ్ళు
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.